Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 118వ అంశం భరతుడి కుమారులెవరు, వాళ్ళు ఏ ఏ రాజ్యాలను పరిపాలించారు. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇంకా మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రావణ వధానంతరం శ్రీరాముడు సీతాదేవితో అయోధ్యకు వచ్చిన తరువాత అక్కడ శ్రీరాముడికి రాజ్య పట్టాభిషేకం జరిగింది. ఆయన ఏలుబడిలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. ఆయన సోదరులైనటువంటి భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు అన్నగారికి సేవ చేస్తూ రాజ్య పరిపాలనలో సహకరిస్తూ ఉన్నారు. ఆ తరువాత శత్రుఘ్నుడు మధుపురాన్ని రాజధానిగా చేసుకుని ఆ ప్రాంతానికి అధిపతి అయ్యాడు అన్నగారి ఆదేశం మేరకు. భరతుడి అమ్మమ్మ గారిది అంటే కైక యొక్క తల్లిగారిది కేకయ రాజ్యం. ఆ రాజ్యానికి ప్రస్తుత అధిపతి యుథాజిత్తు. యుథాజిత్తు కైకకు సోదరుడు, అంటే భరతుడికి మేనమామ అవుతాడు. ఆ మేనమామ శ్రీరాముడు దగ్గరకు గార్గ్యుడు అనేటువంటి ఒక మహర్షిని దూతగా పంపించి ఒక అంశాన్ని తెలియచేయమన్నాడు. ఆ గార్గ్యుడు వచ్చి 3 కోట్ల మంది గంధర్వులు ఉన్నటువంటి గంధర్వ రాజ్యం నుంచి కేకయ రాజ్యానికి ముప్పు పొంచి ఉంది. కాబట్టి రామ, నువ్వు వచ్చి ఈ గంధర్వులను జయించి మాకు ఇబ్బంది లేకుండా చూడు అని యుథాజిత్తు ఈ గార్గ్యుడు ద్వారా పంపినటువంటి సందేశ సారాంశం. అప్పుడు శ్రీరాముడు భరతుడిని పిలిచి, సోదరా, మన మేనమామగారు పంపించినటువంటి సందేశం విన్నావు కదా, నువ్వు వెంటనే సైన్యముతో తరలి వెళ్ళి ఆ గంధర్వులను జయించి మట్టుపెట్టి కేకయ రాజ్యానికి శత్రుభయం లేకుండా చూడు అన్నాడు. అన్నగారి ఆదేశం మేరకు భరతుడు సైన్యాన్ని వెంటబెట్టుకుని కేకయ రాజ్యానికి వెళ్ళాడు. మేనల్లుణ్ణి చూడగానే యుథాజిత్తు కూడా, అంటే కేకయ రాజ్యానికి అధిపతి అయినటువంటి యుథాజిత్తు చాలా సంతోషించాడు. ఆయన కూడా కొంతమంది తన సైన్యాన్ని వెంట పెట్టుకుని భరతుడికి సహకరించాడు. ఆ గంధర్వులకు భరతుడికి ఈ సైన్యానికి మధ్య భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ సందర్భంలో భరతుడు సంవర్తము అనేటువంటి ఒక దివ్యమైన అస్త్రాన్ని గంధర్వుల మీదకి ప్రయోగించాడు. ఆ అస్త్ర ప్రభావం వల్ల 3 కోట్ల మంది గంధర్వులు రణరంగంలోనే ప్రాణాలు విడిచారు.
ఫలితంగా కేకయ రాజ్యానికి శత్రుభయం లేకుండా పోయింది. అదనంగా గంధర్వ రాజ్యం కూడా భరతుడికి వశమైంది. విషయాన్ని భరతుడు తన అగ్రజుడైనటువంటి శ్రీరాముడికి తెలియచేశాడు. వెంటనే శ్రీరాముడు ఆ గంధర్వ రాజ్యాన్ని నువ్వే ఏలుకో అని భరతుడికి తిరిగి సందేశం పంపించాడు. అన్నగారి ఆదేశం మేరకు భరతుడు ఆ గంధర్వ రాజ్యానికి అధిపతి అయ్యాడు. అప్పటికే భరతుడికి ఇద్దరు కుమారులున్నారు. పెద్ద కుమారుడి పేరు తక్షుడు, రెండవ కుమారుడి పేరు పుష్కలుడు. వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. భరతుడు ఆ రాజ్యాన్ని చాలా కాలం పాటు పరిపాలించాడు. తర్వాత అన్నగారిని విడిచి చాలా కాలం పాటు ఇక్కడ ఉండటం వల్ల ఆయనకు అన్నగారి మీద బెంగ కలిగి ఆయన దగ్గరకు వెళదాము అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా తన రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించాడు. ఒక భాగంలో ఒక అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మించాడు తక్షశిల అనే పేరుతో. రెండవ భాగంలో కూడా ఒక మహా అద్భుతమైనటువంటి మరో నగరాన్ని నిర్మించాడు పుష్కలావతము అనే పేరుతో. ఈ నిర్మాణ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత భరతుడు అన్నగారి ఆశీస్సుల మేరకు తక్షశిలా నగరం రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతాన్ని తక్షుడికి, అలాగే పుష్కలావత నగరము రాజధానిగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పుష్కలుడికి ఇచ్చి వాళ్ళిద్దరినీ ఆయా రాజ్యాలకు అధిపతుల్ని చేశాడు. చేసి అయోధ్యకు బయలుదేరి అన్నగారి సన్నిధికి చేరుకున్నాడు. ఆ విధంగా భరతుడి కుమారులిద్దరూ తక్షుడు, పుష్కలుడు వాళ్ళు గంధర్వ రాజ్యంలోని రెండు వేరువేరు ప్రాంతాలకు రాజులయ్యారు. ఇది విషయం. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందజేయడానికి నాకు స్ఫూర్తిని ఇస్తుంది. తరువాత రాబోయేది 119వ వీడియో. ఇంతవరకు మీకు శత్రుఘ్నుడి కుమారులెవరు, వాళ్ళు ఏ ఏ రాజ్యాలకు అధిపతులయ్యారో చెప్పాను. అలాగే లక్ష్మణుడు కుమారులెవరు, వాళ్ళు ఏ ఏ రాజ్యాలకు అధిపతులయ్యారో చెప్పాను. తర్వాత ఈ వీడియోలో భరతుడి కుమారులు ఎవరు, వాళ్ళు ఏ ఏ రాజ్యాలకు రాజులయ్యారో చెప్పాను. ఇక శ్రీరాముడి కుమారులు ఉన్నారు లవకుశులు, వాళ్ళు ఏ ఏ ప్రాంతాలకు రాజులయ్యారో తర్వాత రాబోయేటువంటి 119వ వీడియోలో తెలియచేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.